హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో క్యారెట్, బీట్రూట్, కందిపప్పుతో ఒక స్పెషల్ కర్రీ చేసి చూపించబోతున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కర్రీ అయితే చాలా బా చాలా బాగుంది. ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, కందిపప్పును ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపులు వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక రెండు ఆనియన్స్ని వేసుకోవాలి.
చేసుకున్నామా?
దీనిలో ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలుపుకుంటూ వేయించుకోండి. ఇప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని వేగనివ్వాలి. కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ వేసుకొని వేయించుకోవాలి.
అమ్మ వద్దు.
ఇప్పుడు బీట్రూట్ ముక్కలు వేసుకోండి.
This color. Oh no, this color. This color.
మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు వేయించుకోండి.
ఇప్పుడు దీనిలో మనం ముందుగానే నానబెట్టుకున్న కందిపప్పు వేసుకోవాలి. వన్ అవర్ కందిపప్పు నానబెట్టుకొని వేసుకోవాలి. అలా అయితే ఫాస్ట్గా ఉడికిపోతుంది. కందిపప్పు వేసుకున్న తర్వాత కాసేపు కలిపి మూత పెట్టుకోండి. ముందుగానే కందిపప్పు నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి ఫాస్ట్గానే ఉడికిపోతుంది. ఇప్పుడు దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ చారు పొడి వేసుకోండి. కూరకు బాగా టేస్ట్ వస్తుంది. చారు పొడి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి.
అమ్మ ప్యాంపర్స్, అమ్మ ప్యాంపర్ ఇవ్వా?
అంతే, అన్నీ కూడా మగ్గిపోయాయి కదా, ఇంకంతే అండి, రెడీ అయిపోయింది.
బయటకు వస్తుంది అమ్మ, బయటకు వస్తుంది.
ఎంతో ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ క్యారెట్ కందిపప్పు కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.